అసెంబ్లీ రెండవ రోజు సమావేశంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయ నాగేశ్వర్ కీలక అంశాలను ప్రస్తావించారు. కర్నూలు, అనంతపురం జిల్లాలో ఉన్న వీరశైవ లింగాయత్, లింగబలిజ వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు, క్యాస్ట్ సర్టిఫికెట్ అర్హతలపై ఆయన మాట్లాడారు. ఈ వర్గాలకు సరైన న్యాయం జరుగుతున్నదన్న అంశంపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. క్యాస్ట్ సర్టిఫికెట్ల జారీ విషయంలో ఉన్న ఇబ్బందులను పరిష్కరించాలని కోరారు. సంబంధిత వర్గాల విద్య, ఉద్యోగ అవకాశాలపై స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు.
డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో అధికంగా నివసిస్తూ ఇతర జిల్లాలు కూడా విస్తరించినటువంటి సమాజం వీరశైవ లింగాయతులు, లింగ బలిజలు అధ్యక్ష. ముఖ్యంగా వీళ్ళు పేద వర్గాలకు సంబంధించినటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు అధ్యక్ష. అధ్యక్ష, 2009 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 22 ద్వారా వీరశైవ లింగాయత్ లింగ బలిజలు BCD జాబితా సీరియల్ నెంబర్ 46 చేర్చినప్పటికి కూడా ఇది ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం OBC జాబితాలో చేర్చలేదు అధ్యక్ష. దాంతో యువత జాతీయ విద్యా సంస్థలకు మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు రిజర్వేషన్ల విషయంలో పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. తమ ద్వారా ప్రభుత్వాన్ని ఈ యొక్క సభలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించేటువంటి యోచన చేయవలసిందిగా తమ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.